యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. Kubota forty five H P four wheel drive tractor అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు ముందుకైతే Kubota four wheel drive tractor తీసుకోవడం జరిగింది. ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, టూ థౌజండ్ నైన్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లుగా ఉన్నాయి. రీసెంట్గానే కొత్త టైర్లు వేయించామని ఓనర్ చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. రీసెంట్గానే కొత్త టైర్లు వేయించారు. రీసెంట్గానే ట్రాక్టర్కు ఉన్న రిపేర్లు కూడా చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని చెప్తున్నారు. ఈ బండి వచ్చేసరికి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, ఓన్లీ వారి సొంత పనులకు సొంత పొలంలో మాత్రమే వాడుకున్నామని చెప్తున్నారు. బండికైతే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పీటీఓ కానీ క్లచ్ ప్లేట్స్ కానీ గేర్ బాక్స్ కానీ అంతా వర్కింగ్ కండిషన్లో రీసెంట్గానే బండికి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ఈ బండికి వచ్చేసరికి పవర్ స్టీరింగ్ కూడా ఉంది, మంచి నీట్ కండిషన్లో ఆయిల్ ఆయిల్ బ్రేక్స్ కూడా ఉన్నాయి. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్లో ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, forty five H P four wheel drive బండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు, ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.